ఈనాటి స్వామిత్వ ప్రత్యేక గ్రామ సభకు వచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు మన ప్రీత స్వామిత్వ తెలుగు అందరికీ మూలగుంటపాడు గ్రామ పంచాయతీకి సంబంధించి స్వామిత్వ ప్రత్యేక గ్రామ మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి, పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ గారు సత్య గారికి, మన కార్పొరేషన్ చైర్మన్ గారు విజయ్ కుమార్ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఇంకా వేదిక మీద పెద్దలందరికీ ముందుగా స్వామిత్వ గ్రామ సభ తరఫున స్వాగతం, సుస్వాగతం. గ్రామీణ ప్రాంతాల్లో మీ అందరికీ తెలుసు, ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త పథకం. గ్రామీణ ప్రాంతాల్లో నివాస ప్రాంతాలకు ఇల్లు, ఇళ్ల స్థలాలు, దుకాణాలు, ఇతర ఆస్తులకు సంబంధించి యాజమాన్య హక్కులు కల్పించడం కోసం డ్రోన్ ద్వారా ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి GIS ఆధారిత డ్రోన్స్ ద్వారా QGIS సాఫ్ట్వేర్లో క్వాంటమ్ జియో ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా డ్రోన్ తిరిగి ప్రతి ఒక్క ఆస్తికి సంబంధించినటువంటి ప్రాపర్టీ పార్సిల్ మ్యాప్ తయారు చేసి దాని ద్వారా ప్రతి ఇంటింటికి గ్రౌండ్ ట్రూతింగ్ కోసం మొత్తం ఈ గ్రామంలో 2463 PPMC గాను మన engineering assistant, survey assistant, panchayat secretary, ఇతర సిబ్బంది అందరి సహకారంతో ఈ గ్రామంలో యాజమాన్య హక్కులు ప్రాపర్టీ కార్డ్స్ ఇవ్వడానికి రికార్డు అంతా కూడా తయారు చేసుకోవడం జరిగింది సార్. ఈ యొక్క పథకం ద్వారా ఆస్తి హక్కు పత్రాలకు సంబంధించి గతంలో ఈ యొక్క గ్రామ కంఠానికి సంబంధించి ఎటువంటి హక్కు పత్రాలు ఉండేవి కాదు. మనకి ఈ స్వామిత్వ పథకం ద్వారా ప్రత్యేకించి యాజమాన్య హక్కులు పొందడం కోసం భూ వివాదాలు తగ్గించడం, భూ రికార్డుల్లో ట్రాన్స్పరెన్సీ పారదర్శకత కోసం ప్రాపర్టీ కార్డుల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకోవడానికి సౌకర్యం, డిజిటల్ ఆస్తి కార్డు ఇవ్వడం ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో మన మంత్రి గారు మన జిల్లాలో చాలా పకడ్బందీగా మొత్తం 297 గ్రామాల్లో 2,69,000 పీపీఎంస్ని గ్రామ సభ జరుగుతున్నాయి సార్. ఈ జిల్లాకు సంబంధించి తమరికి డేటా కూడా సబ్మిట్ చేశాం సార్. దీని ద్వారా ఈ గ్రామానికి చెందినటువంటి ఏమేమి కార్యక్రమాలు చేసిన దానికన్నా ముందుగా గ్రామ పంచాయతీ సెక్రటరీ హనుమంతరావు ఈ యొక్క గ్రామ పంచాయతీ యొక్క రెవెన్యూ విలేజ్ యొక్క నివేదిక అందించాలి. దీని తర్వాత పెద్దలతో మాట్లాడిస్తారు.
డ్రోన్ ద్వారా సర్వే చేసి గ్రౌండ్ ట్రూతింగ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. వెక్టరైజేషన్ చేసి జిఐఎస్ ద్వారా 3022 పీపీఎంని మనం దానిలో ఈ 3022 పీపీఎంలో దాదాపు ప్రజలకి సర్వ్ చేయడం జరుగుతుంది. దీనిలో చేసి మీకు పూర్తి స్థాయిలో సక్రమమైనటువంటి సమాచారం.
తదుపరి గ్రామ ఇంజనీరింగ్ అసిస్టెంట్ దీనికి సంబంధించి సార్ ఓకే సార్, అదే సార్, వాళ్ళని అందుకే మాట్లాడుతున్నాను సార్. ఫీల్డ్లో మనం వెళ్ళినప్పుడు ఏ రకమైన సమస్యలు వచ్చినాయి
ఎంతో ప్రత్యేక గ్రామ సభ
బొకేతోటి సన్మానం చేస్తున్నారు.
అనేది వివరాలు తీసుకున్నాము. ఈ వివరాలు తీసుకున్న తర్వాత మేము ఫస్ట్ తర్వాత 9-2 నోటీస్ అంటారు సార్, ఫారం 17. ఈ ఫారం 17 అంటే మేము సరి చేసిన వచ్చేస్తుంది. ఇందులో కూడా మీకు కాంపౌండ్ వస్తుంది, ప్లస్ హౌస్ వస్తుంది సార్. మధ్య ఏదైనా స్థలాలు సరిపోకపోతే, కొలత సరిపోకపోతే సార్ ఇద్దరిని పిలిపించి అలాంటివి రాలేదు సార్. మేజర్ చనిపోయి ఉంటారు, వాళ్ళు పిల్లలకి వస్తుంది కదా. నెక్స్ట్ లీగల్ హెయిర్ వాళ్ళ భార్య అవుతారు, నెక్స్ట్ వాళ్ళు పిల్లలు అవుతారు. ఆ లీగల్ హెయిర్ ఉన్నప్పుడు వాళ్ళు ఆ లేడీస్ ఏంటంటే మా పిల్లలకి రాయండి అన్నట్టు అన్నారు. సో మేము దానికి సంబంధించి
డాక్టర్ శ్రీ డోలా శ్రీ బాల వెంకటలక్ష్మి గారికి, ఏపీ మారిటైం బోర్డు చైర్మన్ దామచర్ల సత్య గారికి, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ కలపూడి విజయబాబు గారికి, డిపిఓ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, అలాగే వేదిక మీద ఉన్న గౌరవనీయులైన పెద్దలకి, వేదిక ముందున్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. స్వామిత్వ ఈ కాన్సెప్ట్ గురించి టెక్నికల్గా ఇప్పటి వరకు మనకి ఇంజనీరింగ్ అసిస్టెంట్, సర్వేయర్ వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. దీన్ని క్షేత్రస్థాయిలో అర్థం చేసుకునే వాళ్ళ విధంగా సింపుల్గా చెప్పాలంటే, మన అగ్రికల్చరల్ ల్యాండ్స్, వ్యవసాయ భూములకి బౌండరీ స్టోన్స్ ఉంటాయి. అలాగే మీకు మీ పొలం ఎంత అనేది నీట్గా ఎల్పిఎం చేసి ఒక మ్యాప్ ఇచ్చి, మీ ఫలానా హద్దుల్లో మీకు ఇంత విస్తీర్ణం ఉందని మీ చేతుల్లో ఒక పట్టాదారు పాస్ పుస్తకం, అలాగే మీరు ప్రైవేట్ భూమి అయితే అసైన్మెంట్ భూమి అయినా సరే మీకు ఎఫ్ఎంబి డాక్యుమెంట్స్, మేము ఇచ్చిన పట్టా కానీ ఇటువంటి ఆధారాలు ఉంటాయి. అలా కాకుండా మనకి గ్రామ కంటల్లో ఉన్న ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ వీటికి సంబంధించి మీ దగ్గర రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ తప్పితే మీ దగ్గర దానికి సంబంధించిన హద్దులతో కూడిన మ్యాప్ లాంటిది ఉండదు. దాన్ని పక్కాగా అకౌంటబుల్ చేయడం కోసం పెట్టిన కార్యక్రమమే ఈ స్వామిత్వ. దీన్ని శాటిలైట్ వ్యూలో డ్రోన్స్ వాడి మీ స్థలాల నాలుగు పక్కల హద్దులు తీసుకొని ఖచ్చితంగా మీకున్న ప్రాపర్టీస్, ఇల్లు కావచ్చు, స్థలాలు కావచ్చు, ప్రతిదానికి పీపీఎం నెంబర్ అని ఇస్తారు, ప్రాపర్టీ పార్సిల్ మ్యాప్ నెంబర్ అని. ఆ ప్రాపర్టీ పార్సిల్ మ్యాప్ నెంబర్ ప్రకారం మీకు ఒక కార్డు ఇస్తారు. అందులో మీ హద్దులు, మీకున్న స్థలం మ్యాపు, ఈ విధంగా మీకు ఇంత విస్తీర్ణం ప్లాట్ ఉందని తెలియజేయడం జరుగుతుంది. దాన్ని పట్టుకొని మీరు ఫర్దర్గా మీకు ఏదైనా లోన్స్ కానీ ట్రాన్సాక్షన్స్ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది మా ఇంటికి పక్క ఇంటికి స్థలానికి కొంచెం హద్దులు గొడవ ఉంది సార్ అని నా దగ్గరికి వస్తున్నారు. అలాంటి వివాదాలన్నీ ఫ్యూచర్లో ఉండవు.
శ్రీ బాల ఆంజనేయ స్వామి గారికి నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, సభకు ఇచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు. ఈ రోజున ఈ సభ సంయుక్త అనేటువంటి కార్యక్రమంలో ఒక స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు ఒక 2 నెలల పాటు మన ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు, మన ఆఫీస్లో ఉండేటటువంటి 6-7 మంది స్వీపర్స్ కానివ్వండి, మిగతా ఉద్యోగస్తులందరూ కూడా రాత్రి బోర్డు కష్టపడి ఈ సంయుక్త కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ పెద్దలతో, ఓనర్స్ తోటి, ఆ స్థలం యొక్క ఓనర్స్ తోటి మాట్లాడి ఆ కొలతలన్నీ తీసుకొని, సరైన కొలతలన్నీ తీసుకొని ఆ రికార్డ్ని మనకి సబ్మిట్ చేశారు. వాళ్ళందరికీ
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ బాలవీరాంజనేయ స్వామి గారు, అలాగే మారిటైం బోర్డు చైర్మన్ గౌరవనీయులు శ్రీ దామచర్ల సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్న ఇతర అధికారులు, సభలో ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు స్వామిత్వ ప్రత్యేక గ్రామ సభ అనే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత కార్యక్రమం అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని అత్యంత నిబద్ధతతోటి అమలు చేసినటువంటి పరిస్థితి. ఈరోజు అధికారులందరూ కూడా అంతే నిబద్ధతతోటి ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం 5 ఏళ్ల పాటు వెలగబెట్టిన పరిపాలన తర్వాత ఈరోజు ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఈ ఆస్తి వివాదాలకు సంబంధించినటువంటి వాటిని పరిష్కరించమని చెప్పి అనేక వినతులు, ఫిర్యాదుల రూపంలో ప్రభుత్వానికి అందుతూ ఉన్నాయి. వీటిని పరిష్కరించడం అనేది అటు రెవెన్యూ వారికి అలాగే పోలీసు వారికి కూడా పెద్ద తలనొప్పిగా మారిన పరిస్థితులు. అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి విచ్చలవిడిగా భూమిని, భూమి రికార్డుల్ని తారుమారు చేసినటువంటి గత పాలకుల్ని ఒకవైపు చూస్తే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వీరిరువురి నాయకత్వంలో ఖచ్చితంగా గతంలో జరిగినటువంటి పొరపాట్లు జరగకూడదు, ప్రజలకి వారి ఆస్తి పట్ల, వారి ప్రాపర్టీస్ పట్ల పర్టికులర్గా అథారిటేటివ్గా ప్రభుత్వం నుంచి ఒక ఖచ్చితంగా వారికి రికార్డు రూపంలో అందించాలని ప్రభుత్వం నిర్ణయించడం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమాన్ని అంతే చిత్తశుద్ధితోటి ఈరోజు గౌరవ ప్రభుత్వం కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది అవకాశాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఖచ్చితంగా ఏవైతే భూమి వివాదాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిష్కరించుకునేటువంటి చక్కటి వేదిక ఈ కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా ఏవైతే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి భూ వివాదాలన్నీ కూడా పరిష్కారం అయ్యి, ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీని అత్యంత అమితంగా ప్రేమించేటువంటి వ్యక్తి. పరిపాలనలో టెక్నాలజీని ఆ విధంగా చొప్పించి పరిపాలన చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి వర్యులు గతంలో మనకి ఎవరు లేరు. సో కాబట్టి వారు మళ్ళీ ఇప్పుడు తర్వాత జిఎస్ టెక్నాలజీ తోటి, తర్వాత డ్రోన్ మ్యాపింగ్ తోటి, ఎప్పుడు ఏవైతే available and modern technological advancements తోటి వారి ఈ ప్రాపర్టీ మ్యాపింగ్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరికైతే వీటి మీద అవగాహన ఉందో మిగతా ప్రజలందరూ కూడా అవగాహన కల్పించి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర మంత్రివర్యులు స్వామి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ విజయ్ గారికి, ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న గ్రామ సర్పంచ్ శివరామరెడ్డి గారికి, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన మూలగుంటపాడు గ్రామ ప్రజలకు అందరికీ, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం, స్వామిత్వ రీసర్వే ప్రాజెక్ట్. ప్రతి కుటుంబంలో ఉండే ఇష్యూస్ ఏవి, మనం పెరిగే కొంది ఆస్తి తగాదాలు, భూ సమస్యలు, ఇవన్నీ రోజు ఎంఆర్ఓ ఆఫీసులో కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఎంత పరిష్కరించుకోవాలన్నా చాలా వరకు చేయలేకపోతా ఉన్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి వాళ్ళకి ఈ యొక్క సమస్యని శాశ్వతంగా పరిష్కరించాలని ఒక మంచి ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన పిల్లలు చదివించాలన్నా, మన ఒక వ్యాపారంలో వ్యాపారం చేయాలన్నా కంపల్సరీగా ఈ యొక్క ప్రాపర్టీ దానికి సంబంధించి బ్యాంకు లోన్కి వెళ్ళాలంటే కంపల్సరీగా ఇవి పర్ఫెక్ట్గా ఉంటేనే ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఎప్పుడు మన 20 సంవత్సరాల క్రితం అయితే వీటి మీద పెద్ద ఎవరికి అవగాహన లేదు, లోన్లు కూడా పెద్ద వెళ్ళే వాళ్ళం కాదు. కానీ ఇప్పుడు మన రొటీన్ లైఫ్లో కూడా వ్యవసాయానికి లోన్కు పోవాలన్నా కూడా కంపల్సరీగా మన ప్రాపర్టీస్ పర్ఫెక్ట్గా ఉంటేనే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంతో మీరు సద్వినియోగం చేసుకొని మీ సమస్యలకు శాశ్వతంగా పరిష్కరించుకోవాల్సిన బాధ్యత కూడా మీపైనే ఉందని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటా ఉన్నా. ఈ గ్రామం మూలగుంటపాడు గ్రామం గత ఎన్నికల్లో 1100 ఓట్లు మెజార్టీ ఇచ్చిన గ్రామం. మన మంత్రివర్యులు స్వామి గారికి 1100 ఓట్లు మెజార్టీ ఇచ్చిన గ్రామం. ఈ గ్రామం తెలుగుదేశం పార్టీకి గుండెకాయ లాంటిది. ఇలాంటి ఎన్నికల్లో కూడా నేను ప్రచారానికి వచ్చినప్పుడు కానీ, మంత్రి గారు ప్రచారానికి వచ్చినప్పుడు కూడా మీ సమస్య సర్వే నంబర్ 108, 108 సర్వే నంబర్, ఇది మాకు శాశ్వతంగా పరిష్కారం చేయమంటే మంత్రి గారు స్వామి గారు కానీ, నేను కానీ, గౌరవ రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారితో, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడి మీకు శాశ్వతంగా ఆ పరిష్కారం చేయగలిగాం. మీ యొక్క ఆస్తుల్ని కాపాడి ఈరోజు మీకు దాని మీద హక్కు కూడా కలిగించే విధం కల్పించామని ఒకసారి తెలియజేస్తా ఉన్నా. అందుకు మీరందరూ ఒక్కసారి మనస్ఫూర్తిగా మన మంత్రి స్వామి గారికి అభినందనలు కూడా తెలియజేయాలని మీకు కోరుతా ఉన్నా. ఈరోజు పెద్దలు శివరామరెడ్డి గారు వేదిక మీదే ఉన్నారు. మన నియోజకవర్గంలో రాజకీయాలు అనేది కేవలం ఆ నెల రోజులు మాత్రమే ఉంటాయి. ఎప్పుడైనా మన జెండా కానీ అజెండా కానీ ప్రజలు శాంతి భద్రతలు కానీ అభివృద్ధి పైనే మనం దృష్టి పెడతాం. కానీ ప్రశాంతతగా మారు పేరు కొండేపి నియోజకవర్గం కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఈ గ్రామంలో అభివృద్ధి కూడా మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి హయాంలో కానీ మన రాష్ట్ర మంత్రివర్యులు స్వామి గారి హయాంలో చాలా వరకు పూర్తి చేసుకోగలిగాం. త్వరలో కూడా ఈ గ్రామాన్ని ఇంకా ఆగిపోయిన అభివృద్ధి కూడా కొనసాగిస్తాం. నేను మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నా, ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, మనందరం కలిసి ఈ కూటమి ప్రభుత్వాన్ని 15 సంవత్సరాలుగా ఉంటే ఈ రాష్ట్రంలో ఆగిపోయిన అభివృద్ధి కానీ భావితరాల భవిష్యత్తు బాగుంటుందని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చామో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని పూర్తి చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క సింగరాయకొండ మండలంలో కూడా ఎంఆర్ఓ గారు కూడా చెప్తా ఉన్నాను, చాలా ల్యాండ్ డిస్ప్యూట్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మీరు త్వర త్వరగా కొంచెం వీలైనంత వరకు ఎముకబోలుగా ఉంటే అవి కూడా పరిష్కరించాల్సిందిగా కోరుకుంటూ, మేజర్ మనకి నరసింహస్వామి టెంపుల్లో ఆ ల్యాండ్సే కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. కొంతమంది ఆక్యుపెన్సీ కూడా ఉంటే అక్రమ ఆక్యుపెన్సీస్ కూడా ఈ స్కీమ్ ద్వారా ఆ ప్రాపర్టీస్ని తగ న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ, ఏదేమైనా ఒక మంచి కార్యక్రమం ఈరోజు అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నాయి కాబట్టి మీరు దాన్ని సద్వినియోగం చేసుకుని, ఇది మీ ఆస్తి, మీ హక్కు కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉందని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఇంతటి చక్కటి కార్యక్రమం నిర్వహించిన మూలగుంటపాడు ఈ యొక్క ఎంఆర్ఓ గారు కానీ ఈ మన పంచాయతీ డిపార్ట్మెంట్కి మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన యువనాయకులు రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య గారికి, ఇంకొక ముఖ్య అతిథి మన ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ విజయ్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి డిపిఓ గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఇది చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ, మీడియాకి, ప్రజలందరికీ నమస్కారాలు. కేంద్ర ప్రభుత్వం స్వమిత్ర పథకం ద్వారా రీసర్వే చేసి గ్రామాల్లో సమస్యలు తగ్గించాలని ఒక సంకల్పం తీసుకుంది. దానిలో భాగంగా మన రాష్ట్రంలో 5846 గ్రామాల్లో ఈ స్వమిత్ర కార్యక్రమం జరిగింది. అందులో ఇప్పటికీ 4440 గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయటం చాలా శుభపరిణామం. మన జిల్లాలో ముఖ్యంగా మనం మొదటి 5 స్థానాల్లో 4వ స్థానంలో ఉన్నందుకు జిల్లా యంత్రాంగానికి నేను అభినందనలు తెలియజేసుకుంటూ, మీ సింగరాయకొండ మండలంలో కూడాను 5 గ్రామాలు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. అందుకే స్టార్టింగ్లోనే ఇష్యూస్ ఏమన్నా నేను అడగడం జరిగింది. దీనివల్ల చిన్న చిన్న సమస్యలకు ఒక పరిష్కారం. పాత రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు రీసర్వే రిజిస్టర్ తయారు చేసి ఈ రోజు కూడా ఒక బైబుల్ లాగా ఏదన్నా ఉన్నది ఒక అది ఆర్ఎస్ఆర్ అనేది ఒక దాఖలాగా తీసుకున్నటువంటి పరిస్థితులు. ఈ మధ్యకాలంలో కాలానుగుణంగా చాలా మార్పులు వచ్చాయి. గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి గ్రామ కంటాలు కానీ, విస్తరించబడిన గ్రామ కంటాలకు కానీ ఒక సమస్యలు లేకుండా ఆస్తి హక్కు కట్టించే విధంగా ఈ స్వామిత్వ కార్డ్స్ ఇష్యూ చేయటం, హక్కు ప్రాపర్టీ కార్డు వచ్చిన తర్వాత బ్యాంకుల్లో కానీ ఇంకెక్కడైనా కానీ లోటు కానీ ఆ ప్రాపర్టీ కార్డు చూపించి వాళ్ళు సులభతరంగా పరిష్కారం, ఈ వివాదాలు మళ్ళీ డాక్యుమెంటేషన్ ఇవన్నీ లేకుండా చేసుకోవడం కోసం ఇది ప్రయోగాత్మకంగా చేపట్టే కార్యక్రమం. ముందుగా ఈ గ్రామ ప్రజలు సహకరించినందుకు వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒక బృహత్తరమైన కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ సహకరించినందుకు. రెండవది, ఇప్పుడు మనకి 45 కాలమ్స్ ఉన్న రిజిస్టర్ని ఈ రోజున పబ్లిష్ చేశారు. దీనిలో మీ అభ్యంతరాలన్నింటినీ కూడా తెలియపరచాలి. ఎందుకంటే మీ హద్దుల్లో ఉన్న సమస్యల్ని ఈరోజు మీరు తెలియజేసుకున్నట్టయితే వాటి పరిష్కారం చూపిస్తాం. దయచేసి మనకెందుకులే అందులో ఏముంది అని చెప్పి మీరు కనుక ఉన్నట్టయితే తర్వాత మళ్ళీ మార్చుకునేటానికి చాలా ఇబ్బందులు ఉంటాయి. మీకు ఈరోజు సమయం ఉంది, ఎన్ని రోజులు ఇచ్చారు? ఇంకా 21 రోజులు సమయం ఉంది. మన సచివాలయాల్లో ఈ లిస్ట్ ఉంటుంది, మీ సెక్రటరీస్ మీకు తెలియజేస్తారు. తప్పనిసరిగా ఎవరికి భూములు అన్నా కానీ ఆల్రెడీ మీకు వచ్చినప్పుడు చెప్పే ఉంటారు. మీ ఇంటికి వచ్చినప్పుడు ఏవైనా ఇబ్బందులు కనుక ఉండి అనుమానాలు ఉంటే మాత్రం వాటిని ఒక మీరు లెటర్గా రాసి నివృత్తి చేసుకుంటే మీకు స్పష్టమైనటువంటి క్లారిటీ కూడా ఇచ్చేదానికి ఉంటుంది. దీనివల్ల భూ వివాదాలు తగ్గటం, ఈ భూ వివాదాలే సగం కారణకాలు. ఈ వాటి వల్ల కొట్లాటలు, పోలీస్ కేసులు అవన్నీ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇందులో సర్వే ఆఫ్ ఇండియా, అదేవిధంగా రాష్ట్ర రెవెన్యూ శాఖ, అదేవిధంగా గ్రామ పంచాయతీ సచివాలయాలు ఇందులో భాగస్వామ్యులు అవడం కూడా చాలా శుభపరిణామం. 2026 మార్చి నాటికి లక్ష మంది పౌరులకి ఈ కార్డులు ఇవ్వాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇందులో ప్రభుత్వ ఆస్తులు ఆ యొక్క గుర్తించడం ద్వారా వాటి ట్యాక్సేషన్ చేయడం వల్ల ప్రభుత్వ ఆదాయాన్ని కూడా పెంపొందించుకోవడానికి వెసులుబాటు ఉంటుందని కూడా నేను తెలియజేసుకుంటూ, ఈ రోజున మేము ప్రభుత్వం కూడా ప్రజల యొక్క చట్ట రక్షణకు, ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ యొక్క శాంతి భద్రతకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తుంది. ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా ఎలాంటి, ముఖ్యంగా మహిళల మీద కానీ ఎలాంటి అయినా దాడులు చేసే కారణంలో శిక్షిస్తున్నాం. ఈరోజు మన భారతదేశంలోనే విశాఖపట్నం నగరానికి ఆడపడుచులకి రక్షణ కలిగినటువంటి దేశంలోనే మొట్టమొదటి నగరంగా వచ్చిందంటే అది ఈ రాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రత విషయంలో చూపిస్తున్నటువంటి చొరవకి ఒక నిదర్శనం కూడా నేను తెలియజేసుకుంటూ, ఇంతేకాకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత 1.5 సంవత్సరాల్లో చెప్పినటువంటి ప్రతి సంక్షేమాన్ని అమలు చేస్తా ఉన్నాం. ఈరోజు తీసుకుంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఆ 4,000, 6,000, 10,000, 15,000 ఇస్తున్నాం. దీపం 2 కింద 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తూ 2,700 రూపాయలు ఆడపడుచుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతూ ఉంది. అన్నదాత క్యాంటీన్లు 2019 వరకు అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వం మూసేసింది. ఆ రోజు కందుకూరు రోడ్లో మనం మొదలు పెట్టాం, ఆగిపోయింది. తిరిగి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అన్నా క్యాంటీన్ పనులు మొదలు పెడుతున్నాం. అది పూర్తయిన తర్వాత 5,000 రూపాయలకే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా అన్నా క్యాంటీన్లో మనం ఇచ్చేటువంటి వెసులుబాటు మనకు కలుగుతుంది. ఇంతేకాకుండా మనకి ఆడపడుచులు అందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కలిగించడం జరిగింది. దీంతో పాటు తల్లికి వందనం కార్యక్రమంలో ఎంతమంది పిల్లలంటే అంతమందికి, గతంలో ఇద్దరికి ఇస్తామని ఒకరికి ఇచ్చిన పరిస్థితుల్లో ఈరోజు గరిష్టంగా 6, ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదు, ఆరుగురు కూడా ఈ డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేయడం కూడా జరిగింది. మేము వేసిన తర్వాత మీకేమన్నా సమస్యలు ఉంటే సచివాలయాల ద్వారా తీసుకోండి, పరిష్కరిస్తామని చెప్పి మళ్ళీ రెండో విడత కూడా పేమెంట్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఈరోజు మనం అన్నదాత సుఖీభవ, ఇందులో చాలామంది రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వాలు 13,000 రూపాయలు ఇస్తే మేము ఇప్పటికే 14,000 రూపాయలు ఇచ్చాం. మూడో విడత 6,000 రూపాయలు కూడా మళ్ళా జనవరి ఫిబ్రవరి నెలలో ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్తే అదే విధంగా మేము ముందుకెళ్తున్నామని కూడా తెలియజేసుకుంటూ, ప్రభుత్వం ఎక్కడా కూడా చెప్పినటువంటి హామీలకి మేము ఎక్కడా వెనుకంజ వేయడం లేదని చెప్పి తెలియజేసుకుంటూ.